అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ పార్ట్ 31. ఆమె సాన్నిహిత్యం అతనికి లైఫ్ లాంగ్ కావాలనిపించింది ఆ క్షణం. అప్పుడు బలంగా కోరుకున్నాడు, ఎన్ని కష్టాలు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఆమెని వదిలిపెట్టకూడదు అని గట్టిగా నిశ్చయించుకొని. ఇక ఆమె ఒడిలో అతనికి నిద్ర కమ్మేస్తుంటే ఎంతసేపటికి అతని నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఓయ్ లెగు అంది. ఆమె పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి తలెత్తి ఆమెను చూశాడు. నాతో ఇలానే ఉండిపోరాదు అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, చాలా ఇంటెన్సిటీగా. అతని ఇంటెన్సిటీకి ఏం మాట్లాడలేదు వైషు. నాకు ఊహ తెలిసినప్పుడే అమ్మ చనిపోయింది. మా మామ్ హస్బెండ్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు అనగానే వియర్డ్గా చూసి, మీ మామ్ హస్బెండ్ అంటే నీకు డాడ్ కదా అనింది అయోమయంగా. అవును, బట్ ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో అప్పుడే నా దృష్టిలో చనిపోయాడు. కన్న తండ్రిని అలా అంటారా అనింది. I don't like him Vaishu, leave it అని చెప్పి నన్ను ఆయన ఎప్పుడూ ప్రేమగా చూసుకోలేదు. ఇక అమ్మ ప్రేమ నాకు కరువైంది. అందుకే నాకు ప్రేమ మీద నమ్మకం లేదు. వచ్చినావిడ కూడా ఫేక్ లవ్ చూపించేది. So I hate love. అమ్మ చేతి గోరు ముద్దలు తిని చాలా రోజులైంది వైషు. అలాంటి లవ్ నేను ఎక్కడా చూడలేదు, ఎప్పుడూ పొందలేదు. సో ఇప్పుడు నువ్వొచ్చావుగా, మా అమ్మ చూపించే అఫెక్షన్ నీ దగ్గర పొందాలనుకుంటున్నాను. ఈ అఫెక్షన్ని అట్రాక్షన్ని లైఫ్ లాంగ్ ఇస్తావా అని అడిగాడు రిషి. ఆ మాటకి ఏం మాట్లాడలేదు వైషు. సే సంథింగ్ వైషు అన్నాడు మళ్ళీ. తన మాటలకి మనసు కరిగి తెలియకుండానే హత్తుకుంది వైషు. ఆమె కౌగిల్లో అతనికి ఎంతో ప్రేమని ఆప్యాయతని ఇస్తుందో వెలకట్టలేనిది ఆ క్షణం. ఈ లోకాన్ని మరిచాడు. ఎప్పుడో కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తున్నాడు. ఒక్కసారిగా వాళ్ళ నాన్న గుర్తు రావడంతో తనని దూరం నెట్టేసింది వైషు. అలా నెట్టేసరికి షాక్ అయ్యి చూస్తూ what happen అన్నాడు సీరియస్ టోన్తో. టేబుల్ మీద నుండి దిగి స్టే అవే ఫ్రమ్ మీ అంటూ దూరం జరిగింది వైషు. ఆమె అలా జరగగానే అతని మనసులో కలుక్కుమంది. ఆ చిన్ని దూరాన్ని కూడా భరించలేకపోయాడు రిషి. ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కొని నడుం చుట్టూ ఒక చెయ్యి, బుగ్గ మీద ఇంకో చేయి పెట్టి, ఎందుకు ఇలా దగ్గరయ్యి అప్పుడే దూరం అవుతున్నావు? నీ బుర్రలో నేను తప్ప వేరే ఆలోచనలకి తావుండకూడదు అని చెప్పా. నన్ను తప్ప అందరి గురించి ఆలోచిస్తున్నావు. అది నాకు నచ్చట్లేదు. I don't like that. This is serious Vaishu. I want you. I want more and more, mentally, physically. నీకో విషయం చెప్పనా అనగానే తలెత్తి చూసింది.
I want to have sex with you right now అని చెబుతుంటే వైషుకి కోపంతో కళ్ళు ఎర్రబడి కొట్టడానికి చెయ్యెత్తింది. ఆమె చేతిని పట్టుకొని దగ్గరికి లాగి ఇద్దరి పెదవులని ముడేశాడు. ఎంతలా అంటే గాఢంగా. ఎందుకంటే ఆమె దూరం వెళ్ళిపోతాను అంటుంటే అతని రక్తం మరిగిపోతోంది. ఆమె నోటి నుండే వినకూడదు అనుకున్న ప్రతిసారి వింటున్నాడు. ఆమెకు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఊపిరి ఆడట్లేదు. అతన్ని కొడుతుంది గుండెలపై. అయినా వదలట్లేదు. ముద్దులో ఇంకా హార్డ్నెస్ పెంచాడు. ఇక గింజుకొని గింజుకొని అలసిపోయి పెదవుల్ని అతనికే వదిలేసింది. కసిగా ముద్దు పెట్టి కింది పెదవికి బయటిచ్చి ఆమె రక్తం ఉప్పుగా తగులుతుంటే అప్పుడు వదిలాడు. కళ్ళ నీళ్లతో అతని గుండెలపై కొడుతూ ఉంది వైషు. ఆమె రెండు చేతులు పట్టి దగ్గరికి లాక్కొని తల మీద చెయ్యి పెట్టి నిమురుతూ తల వెనుక చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, ఎందుకు వైషు ఇలా దూరం పెట్టి నా చేతిలో పనిష్ అవుతావు? నా నుండి నీకు విముక్తి లభించదు బేబీ. ఎప్పుడు నువ్వు నాతోనే ఉండాలి. ఎందుకో తెలుసా? ఎందుకంటే నా ఊపిరి నీలోనే ఇమిడ్చాను కాబట్టి. అర్థం కాలేదా? నా బ్రీత్ నీలోనే ఇంక్లూడ్ చేశాను అంటున్న అతని మాటలకి are you mad? నా పర్మిషన్ లేకుండా నీ ఇష్టానికి ఎలా అనుకుంటావు అనింది విసుగ్గా. Look Vaishu, first of all you are mine. Second of all నీ పర్మిషన్తో నాకు పని లేదు. సరే, నా పర్మిషన్తో పని లేదు. నన్ను కన్న వాళ్ళు పర్మిషన్ కూడా తీసుకోవాలిగా. తొక్కలోది నీ పర్మిషనే అవసరం లేదు అంటుంటే నిన్ను కన్నోడి పర్మిషన్ నాకెందుకు కావాలే? నిన్ను నా గురించే కన్నాడు. నువ్వు కూడా నా గురించే పుట్టావు. You know what? నేనొక కారణ జన్ముని. ఎందుకంటే ఈ రిషిగాడు కేవలం అండ్ కేవలం నా తల్లి నీ గురించే కన్నది కాబట్టి. అతని మాటలకి వింతగా చూస్తున్న వైషుని, what baby, don't you understand? బ్లైండ్గా నన్ను ఫాలో అయిపో, నీకే అర్థమవుతుంది అంటున్న అతనితో ఏం మాట్లాడలేకపోయింది వైషు. ఇక ఫుడ్ చల్లారిపోతుంటే ఆమెను చైర్లో కూర్చోబెట్టి తన ప్లేట్లో సర్వ్ చేశాడు. తిను అన్నాడు. నాకొద్దు అంది ఫేస్ తిప్పుకొని. సి వైషు, నేను సాఫ్ట్గా చెబుతున్నానని నన్ను లైట్ తీసుకుంటున్నావేమో. నీ మీద నా రియాలిటీని చూపించడం నాకు ఇష్టం లేదు. సో కామ్గా చెప్పిన పని చెయ్యి, నీకే మంచిది అంటున్న అతని మాటలకి ఇక వాదించడం అనవసరమని తింటుంటే ఆమెను ఒడిలోకి చేర్చుకున్నాడు. బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది. ఏంటి ఇంతకుముందు నేను తినిపిస్తున్నప్పుడు మూతెందుకు ముడేశావు అన్నాడు ఆమె అతనికి తినిపిస్తుందేమో అని చూస్తూ. దూరం జరుగు, నాకు ఇబ్బందిగా ఉంది. దేనికి ఇబ్బంది? నా దగ్గర ఎలాంటి ఇబ్బంది పడకూడదు, నాతో ఫ్రీగా ఉండాలి వైషు అంటూ వైషు చేతిలో ఉన్న ముద్దని రిషి నోట్లో పెట్టుకున్నాడు. అలా పెట్టుకోగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? నేను తిన్నానా అన్నాడు. లేదు అని తలూపింది. మరి తినిపించు.
నేను నీకు తినిపించానుగా, నా ఆకలి తెలియట్లేదా అంటున్న అతన్ని క్షణం చూసి తినిపించడంలో పడింది. అలా కాదు వైషు అని ఆమెను అభిముఖంగా కూర్చోబెట్టుకొని ఇలా ఇష్టంగా కలిపి చేతిలోకి తీసుకొని ఇలా కళ్ళల్లోకి చూస్తూ నోట్లో పెట్టాలి అంటూ వైషుకి తినిపించాడు. నిజంగా అలా తినిపిస్తుంటే అమ్మ గుర్తొచ్చింది. ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి వైషుకి. అలా వాటిని అతనికి కనిపించనీయకుండా బయటికి పంపించకుండా ఆపేసింది. అతన్ని చూసింది. ప్రేమగా పెడుతుందేమో అన్నట్లు వెయిట్ చేస్తున్నాడు. ఈ ఒక్కసారికి ప్రేమగా తినిపిస్తే హ్యాపీ ఫీల్ అవుతాడేమో, వాళ్ళ అమ్మని బాగా మిస్ అవుతున్నాడు కదా అని ముద్దని కలిపి అంతే ప్రేమగా అతని కళ్ళలోకి చూస్తూ రిషి నోట్లో పెట్టింది. ఆమె అలా తినిపిస్తుంటే చాలా నచ్చేసింది. వాళ్ళ అమ్మ పోయిన తర్వాత ఎన్నడూ ఆ ఫీలింగ్ దొరకలేదు. ఎంత తింటున్నాడో ఏం తింటున్నాడో తెలియకుండానే తినేశాడు. ఇక తినిపించి అంతే ప్రేమగా మూతి తుడిచింది వైషు. ఇదే కదా ఆమె నుండి ఎక్స్పెక్ట్ చేసింది. ఆమె చేస్తున్నవన్నీ అపురూపంగా చూస్తూ ఉన్నాడు రిషి. అతని సంతోషం ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు అనిపించింది ఆమెకి. వదులు రిషి అంది. లేదు, నాకు ఇలాగే బాగుంది అని ఆమెని కనురెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులకి కళ్ళు కిందకి వాలిపోతుంటే కళ్ళు కిందకి దించింది. ఫస్ట్ టైం వైషు సిగ్గుని చూస్తున్న రిషి నవ్వుకున్నాడు చిన్నగా. అతను అలా నవ్వుతుంటే ఇంకా సిగ్గు ముంచుకొచ్చి టేబుల్ మీద నుండి దిగి అక్కడి నుండి పారిపోయింది. ఆమె వెళ్తుంటే చూసి నవ్వుకుంటూ వెనకాలే వెళ్తున్న రిషి మొబైల్ రింగ్ అవుతుంటే పాకెట్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకొని పక్కకి వెళ్ళాడు వైషుని నవ్వుతూ చూస్తూ. ఇక ఇక్కడ వైషు సముద్రానికి దగ్గరగా వెళ్ళి వస్తున్న అలలని అలాగే చూస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంది. అంతలో బాగా డ్రింక్ చేస్తూ అక్కడ వైషుని చూసి, అబ్బా ఈ ముందర దీన్ని పటాయిస్తే మన పంట పండినట్లే అనుకుంటూ ఐదుగురున్నారు ఆకతాయిలు. ఆమె వెనకాల వెళ్ళి చున్నీని పట్టి వెనక్కి లాగారు. అలా లాగుతారని ఎక్స్పెక్ట్ చేయని వైషు గుండ్రంగా తిరిగి వాడి మీద పడిపోయింది. ఆహా, డైరెక్ట్గా వచ్చి కౌగిట్లోనే చిక్కుతావనుకోలేదే అంటూ ఆమె మెడ మీద ముద్దు పెడుతుండగా రేయ్ అంటూ అరిచి వాడిని దూరం తోసింది. ఏంటే నన్నే నెట్టేస్తావా అంటూ వైషుని పట్టుకుంటుండగా రిషి అంటూ అరిచి అక్కడి నుండి తప్పించుకుంది. రేయ్ అది తప్పించుకుంటుంది పట్టుకోండిరా అంటూ ఐదుగురు ఆమెని వెంబడిస్తుంటే భయంతో పరిగెడుతుంది. రిషి వీళ్ళకి దూరంగా కాల్ మాట్లాడుతున్నాడు. రేయ్ పారిపోతుందిరా త్వరగా పట్టుకోండి అంటూ ఒకడు వైషుని అందుకున్నాడు. మా నుండి పారిపోతావే రండిరా అంటూ ఆమెని దట్టంగా ఉన్న చెట్లల్లోకి లాక్కెళ్లారు. వదలండి అంటూ అరుస్తూ ఉంది వైషు. అలా అరవకుండా వాడి పాకెట్లో నుండి కర్చీఫ్ తీసి వైషు నోట్లో కుక్కాడు ఒకడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.